హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ తెలుగు యూట్యూబర్. ఎందుకంటే ఈరోజు మనం ట్రైషిప్ అయితే చేస్తున్నాము. ట్రైషిప్లో ఇది ఒక ఫస్ట్ వేరియేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫస్ట్ మీకు వెయిట్ పెరగాలి, హండ్రెడ్ పర్సెంట్ మీకైతే బ్యాక్ ట్రైషిప్ అయితే షేప్ రావాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే మాత్రం కొట్టేటప్పుడు మాత్రం హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ అనేవి లాంగ్ పెట్టకూడదు, దగ్గరకు పెట్టి మీరు ఆ వర్కౌట్ చేసేలాగా త్రీ సెట్స్ కొడితే ఒక్కొక్క సెట్కి ట్వంటీ ట్వంటీ థర్టీ థర్టీ కొట్టినా వెయిట్ ఎక్కువ వేయకూడదు. బల్క్ పెంచాలనుకుంటే ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, బల్క్ అయితే అంటే ఎక్కువ వెయిట్ ఎక్కువ వేయకూడదు. ఫిఫ్టీన్ కేజీస్ ట్వంటీ కేజీస్ కొట్టారనుకో ఇంకెక్కువ ఉన్నోళ్ళు అయితే కొడతారు. మన నార్మల్గా అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చి ఎక్కువ కొడితే ఈ పర్సన్స్ చూసారా, అక్కడ ఒక టీ షర్ట్ వేసుకుని ఉన్నాడు కదా, బల్క్ ఎక్కువ తీసుకుని కొడితే ఏమవుతుందంటే ఫ్రెండ్స్ మనకి మన ఆమ్ అనేది పెరగదు, పెరగకన్నా అయితే కా పెరగకన్నా అయితే ఉంటుంది. ఇది ఒక వేరియేషన్ ఫ్రెండ్స్. ఇందులోని మన ఆమ్ అయితే పెరగదు, ఎందుకంటే అది టైట్ అయిపోతుంది. వెయిట్ ఎక్కువ పడినప్పుడు <clears throat> tight అయిపోతుంది స్కిన్ అనేది. ఎక్కువ మీరు కొట్టలేరు కాబట్టి వెయిట్ ఎక్కువ వేసేస్తే టైట్ అయిపోయి మీకు పెరగదు. అదే మీరు తక్కువ వెయిట్తో ఎక్కువ సేపు అనేది మీరు ఈ సెట్స్ ఒక త్రీ త్రీ సెట్స్ కొట్టారనుకోండి ఫ్రెండ్స్, మీకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే వెయిట్ అయితే ఆర్మ్స్ అయితే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తాయి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తాయి. నా వీడియోని ఫాలో అవ్వి ఎవరైనా ఒక్కలైనా నాకు నా వీడియోకి ఫాలో అవ్వి మీరైతే చేస్తే వస్తుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీకైతే నా ఆర్మ్స్ చూసారా ఫ్రెండ్స్, నేనైతే చాలా సన్నగా ఉండేవాడిని, ఆ వైట్ వైట్ టీ షర్ట్ అబ్బాయిలాగా ఉండేవాడిని. నా ఫొటోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయి, లేకపోతే నా ఫోటో కూడా పెడుతును మీకు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క వేరియేషన్కి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే అర్థం అయ్యేలాగా చెప్తున్నాను నేను. ఇప్పుడు దీన్ని పర్టికులర్గా దాని పేర్లు చెప్తే చాలామందికి అర్థం కావు న్యూ జాయినర్స్కి అయితే. నేను ఒక్కొక్క వేరియేషన్ అయితే మీకైతే కొడతా ఉన్నాను చూసారా, వేరియేషన్స్ మారుస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈ వేరియేషన్స్ అనేది మారుస్తూ ఉంటే ఫ్రెండ్స్ మీకైతే చూడండి కొడతా ఉంటే మీకైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ వేరియేషన్ అనేది చూసారా, ఇది జిగ్జాగ్ రాడ్ అంటారు ఫ్రెండ్స్. ఆ ఆర్మ్స్ అనేవి దగ్గర పట్టుకుని ఇదేమో ఇది ఒక వేరియేషన్ ఫ్రెండ్స్. ఇందులోని ఆర్మ్స్ అనేవి దూరం జరగకుండా దగ్గర పట్టుకుని మీరైతే త్రీ త్రీ షర్ట్స్ కొడితే ఒక షర్ట్కి ట్వంటీ ట్వంటీ కొట్టినా థర్టీ థర్టీ కొట్టినా మీరైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఏమవుతుందంటే అలా కొడతాం వల్ల ఇంకా నేను చూసారా ఆర్మ్స్ అనేది లాంగ్ పెట్టాను, అలా లాంగ్ పెట్టకూడదు. మన హెడ్ వర్క్ అయితే ఈక్వల్గా రావాలి, ఈక్వల్గా లేపాలి. అది పట్టుకుని ఆర్మ్స్ కూడా ఈక్వల్గా లేపుతూ ఉంటే మీకు అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే వెయిట్ పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరైతే తక్కువ వెయిట్ తీసుకుని కొట్టండి స్టార్టింగ్ స్టార్టింగ్లో, తర్వాత తర్వాత మీరు ఎక్కువ వెయిట్ ఎక్కువ వెయిట్ కొట్టినా పర్లేదు. ఎందుకంటే మీకు పెరగాలి అనుకుంటే ఆర్మ్స్ అనేవి పెరగాలనుకుంటే మీరైతే ఫస్ట్ తక్కువ వెయిట్లోనే కొట్టాలి. ఆ వైట్ టీ షర్ట్ లాగా ఉన్న అబ్బాయిలు ఆ పక్కన ఉన్న అబ్బాయిలాగా అయితే ఉంటే మీరైతే తక్కువ వెయిట్ తీసుకుని కొట్టాలి. నాకు తెలిసి ఫైవ్ కేజీస్ సరిపోతుంది, two point five to five K Gs.
మీ స్కిన్ అనేది మీరు వర్కౌట్ చేస్తూ ఉంటే టైట్ అయిపోవాలి ఫ్రెండ్స్. టైట్ అయిపోయింది అనుకో, టైట్ అవుతూ ఉంటే మీకైతే మాత్రం మీకు మంచిగా అయితే పికప్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది చూసారా, ఇది ఒక వేరియేషను. అక్కడైతే జిమ్లో అందరూ మన కెమెరాకి అయితే అడ్డొచ్చేస్తున్నారు, ఎందుకంటే మనకి పర్మిషన్ ఏమి ఉండదు, స్పెషల్గా అయితే జిమ్ అయితే లేదు. ఇదైతే సింగిల్ హ్యాండ్ డంబుల్ ఫ్రెండ్స్. ఈ సింగిల్ హ్యాండ్ అయితే చేస్తున్నాను చూడండి. ఈ సింగిల్ హ్యాండ్ అనేవి నేను షేక్ అవుతున్నాను చూసారా, అలా కూడా షేక్ అవ్వకూడదు. స్టిప్గా కూర్చుని అయితే మీరు ఈ వర్కౌట్ అయితే చేస్తూ ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే వెయిట్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. వెయిట్ పడినప్పుడు మీకైతే ఆర్మ్స్ అనేవి బ్యాక్ అనేది షేప్ వస్తుంది ఫ్రెండ్స్. మనం ఎలా అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే అర్జున్ రెడ్డిలోని విజయ్ దేవరకొండ అయితే చూసారా, షర్ట్ వేసినప్పుడు బ్యాక్ షేప్ అయితే కనిపిస్తుంది కదా, ఆ షేప్ రావడానికి అయితే ఇది కొడుతున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ జిమ్ చేసిన వాళ్ళు అయితే అందరికీ తెలుస్తుంది. న్యూ జిమ్ న్యూ జాయినర్స్ ఉంటారు కదా, నా వీడియో ఒకరికైనా నచ్చుతుందని నేనైతే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిట్నెస్ ప్రతి మనిషికి ఇంపార్టెంట్. అంటే టైం కుదరని వాళ్ళకి ఏం చేయలేము. టైం కుదిరి బాడీ కావాలనుకున్న వాళ్ళు అయితే కంపల్సరీ జిమ్కి వెళ్ళండి. జిమ్లో two hundred percent hundred percent కూడా కాదు ఫ్రెండ్స్, టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మీకు ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించకపోతే నన్ను అడగండి ఫ్రెండ్స్, నన్ను అన్ఫాలో కూడా చేసేయచ్చు. ఎందుకంటే నేను చెప్పేది మీకు వర్కౌట్ కాదు, మీకు ఒక టూ త్రీ ఇంచెస్ అయినా మీకు హామ్ అనేది హామ్ అనేది పెరగకపోతే నాకు అసలు నా వీడియో కూడా చూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను. మీరు నాకు ఎంకరేజ్ చేస్తే నేనైతే కాన్ఫిడెన్స్గా నేను వీడియో అయితే చేయగలుగుతాను. ఎందుకంటే ఎవరు మనం పెద్ద వీడియో అప్లోడ్ చేసి చూడట్లేదు. చూడండి, మీకు నచ్చకపోయినా స్టార్టింగ్లో అయితే నా ఒక్కసారి నా వీడియో చూడండి, చూస్తే మీకైతే ఆ ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. స్టెప్ బై స్టెప్ అయితే చెప్తున్నాను నేను, ఎందుకంటే నా వీడియోని చూసిన వాళ్ళకి స్టెప్ బై స్టెప్ అయితే అర్థమవుతుంది. నేనైతే డైరెక్ట్ ఏదో బాడీ చూపించేసి మీకైతే <clears throat> అలా చెప్పడం ఉండదు. ఎందుకంటే నేను కూడా నాకు స్టమక్ ఉంది, ఇప్పుడు స్టమక్ని సిక్స్ ప్యాక్ చేసి మీకు ఎలా వెళ్ళాలి, సిక్స్ ప్యాక్ వరకు ఎలా వెళ్ళాలి, ఆర్మ్స్ ఎలా పెంచాలి, ఆ థైస్ ఎలా పెంచాలి, చెస్ట్ ఎలా పెంచాలి, లాట్స్ ఎలా పెంచాలి అనేది నేను నా కాన్సెప్ట్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి మీకు క్లారిటీగా చెప్తాను. నా వీడియోని చూడండి, <clears throat> నా వీడియోని చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. నేనైతే రెండు వీడియోలు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మనం దేవుడి గురించి ప్లస్ నా జిమ్ వీడియోస్ గురించి కూడా అప్ అప్లోడ్ చేస్తాను. ఫిట్నెస్ అనేది ప్రతి మనిషికి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక్కొక్క వేరియేషన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను నేను. నాకు నా వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే నేను ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ కేజీస్ అయితే డంబుల్ తీసుకున్నాను. ఇది డబుల్ హ్యాండ్ అంటారు ఫ్రెండ్స్. ఇందులోని మన ట్రైసిప్లో ఇది ఒక వేరియేషను. అంటే ఒక్కొక్కటి నేను వేరియేషన్ చెప్తూ ఉంటాను, దాని నేమ్స్ కూడా చెప్తాను మీకు తర్వాత. ఫస్ట్ అయితే మీకు ఇలా చెప్తే అర్థమవుతుంది కాబట్టి దాని నేమ్స్ చెప్తే మీకు అర్థం కాదు ఫ్రెండ్స్. ఇది మనం అయితే చేస్తున్నాం. ఇది లాస్ట్ అంటే ఇంకా చాలా వేరియేషన్స్ ఉంటాయి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేనైతే చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతే చూడరు. ఇది ఒక వేరియేషన్ ఉంది చూసారు ఫ్రెండ్స్. అలా ఆర్మ్స్ అయితే దగ్గరికి పెట్టి మీరు చేయాలి, ఎందుకంటే దూరం పెడితే మనకి వెయిట్ అనేది పడదు. మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. కనిపించకపోతే నన్ను అడగండి. నాకు ఫాలో చేసిన వాళ్ళు కూడా మీరు అన్ఫాలో చేయొచ్చు, ఎందుకంటే ఇంప్రూవ్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తాను. మీకు టేప్ పెట్టి ఎన్ని ఇంచెస్ ఆర్మ్ పెరుగుతుంది, ఏ వర్కౌట్ చేస్తే థైస్ ఎంత పెరుగుతుంది అనేది కూడా మీకు చూపిస్తాను. నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే బాడీ బిల్డర్స్ లాగా మీ ముందుకు వచ్చేసి ఒక బాడీ బిల్డర్ని తీసుకొచ్చి వీడియో చేస్తే మీకు ఏం అర్థం కాదు. నా ఆర్మ్స్ అనేవి నేను ఇంతకుముందు చాలా వర్కౌట్ చేసేవాడిని, తగ్గిపోయినాయి. కట్స్ చూసారా ఫ్రెండ్స్, లైట్గా అయితే కనిపిస్తున్నాయి కదా. నా బాడీ అయితే తగ్గిపోయింది ఫ్రెండ్స్, చాలా తగ్గిపోయింది. నేనైతే ఒకప్పుడు చాలా ఎక్కువ ఉండేది నా బాడీ, మంచిగా ఉండేది. మీకైతే నాకు అప్పుడు ప్లాన్ లేదు ఇది మీకు వర్కౌట్ అనేది చెప్పాలని, ఇప్పుడైతే చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసినందుకు మనం ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. నేను మీ తెలుగు యూట్యూబర్, మీ తెలుగువాడిగా నేను అన్ని లాంగ్వేజ్లో ఎంకరేజ్ చేస్తారు. నచ్చితే వీడియో మన ఫస్ట్ మన తెలుగు వాళ్ళు అయితే ఎంకరేజ్ చేశారనుకోండి. నచ్చితే మీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి.